మా కృష్ణమ్మేమో కబ్జా, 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 చిట్టా, చిట్టా ఊపుతుంది. ఎప్పుడు చిట్టా ఊపుతుందో అని కాసుకుంటే నేను ఆదోనిలో ఉన్నాను. మళ్ళీ పోతే చిట్టా ఊపుతాను అని పోయినారంటారని ఆదోనిలోనే కూర్చున్నాను నేను. ఎందుకంటే మళ్ళీ చిట్టా అయితే నేను ఉండాలి కదా. ఇట్లా ఉంది ఆదోని రాజకీయాల్లో. ఇంకా తెలుసు కదా, కృష్ణమ్మ గొంతు నొక్కాలని చూసి మిమ్మల్ని, పత్రిక వాళ్ళని కొనొక్కని చెప్పేసి వాళ్ళని కేసు పెట్టి బనాయించి సతాయించి చేయాలనుకోనే అది రివర్స్ అయ్యే లోపలే. ఎందుకంటే మీలో కూడా అప్పుడు అనుకుంటే మీడియాకు కూడా చీము నెత్తురు ఉంది కాబట్టి వంతు అనిపించుకోవాలని చెప్పేసి మేమే ప్రజలకు తెలియజేస్తాం, మమ్మల్నే వీళ్ళు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఒక ఐకమత్యంతో అన్ని మీడియా సంబంధించిన వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తే అక్కడికి ఆగిపోయింది. ఎంతసేపు ఉన్నా పోలీసు, నేను తప్పు చేస్తే రాజకీయాలు అవసరం లేదు నాకు. రాజకీయాలు చాలా మార్పు వచ్చింది ఇప్పుడు, చాలా మార్పు వచ్చింది. మన నూరా ఎవరు అనుకుంటా, నూర్ అహ్మద్ ఆయన ఒకడే పెడతాడు. మళ్ళీ లాస్ట్ టైం కలుపుతా అంటే నేను ఉండాలి ఆయనకి, మళ్ళీ నేనే ఉండాలి ఆయనకి. ఆ? ఏం కర్మ పట్టింది నాకు? 20 కోట్లు ఇచ్చి సర్వ్ చేసుకునే కర్మ పట్టిందే? ఏం దోపిడీ చేసినామా? ఎవరిదన్నా మింగినామా? నాకే ఉండే చెప్పాలనుకుంటే, అయినా నీవేదో నీ పని, నీవు తృప్తి పడుతున్నా పడని ఊరికే ఉంటే. ముందంతా చెప్తాడు బాగా, లాస్ట్లో మళ్ళా కొంత కలిపింటాడు దాన్ని. నీకు కూడా చెప్తా ఉన్నా, నూరు నువ్వు విద్యావంతుడు, 10 మంది చదువులు చెప్పేవాడు, నువ్వు కూడా ఆలోచన చేయాలి, నిజాలా కాదని చెప్పేసి. ఒకవేళ నువ్వేంట్రా, ఒకవేళ తప్పు చేసింటే నీవేరా, మనం కూర్చొని మాట్లాడదాం, తప్పేంలే, నువ్వురా కూర్చుందాం, వాళ్ళు పిలుచుకోరా, ఎవరికైనా అన్యాయం జరిగితే పిలుచుకోరా, మాట్లాడదాం. నువ్వు చేసే దోపిడీ, ఇంత పెద్ద దోపిడీలు ఓపెన్గా కనపడుతుంటే ఊరికే ఏదో చెప్తావు, వెళ్ళిపోతావు. అదే కాదు మనకు కావాల్సి ఉండేది. మనం అంతా కలిసి ఇంకా కూర్చొని ప్రెస్ మీట్లో కూర్చోబెట్టుకొని మాట్లాడదాం. మీ పార్టీ తరపున నువ్వు, నా పార్టీ తరపున నేను. నువ్వు ఏడని పెడితే కూడా నేను వస్తాను, ఏ ప్రాబ్లం లే. నిజాలు చెప్పు, ఏదున్నా కూడా. తప్పు చేస్తే రాజకీయాల్లో ఉండనాయా? నేను తప్పు చేస్తే రాజకీయాలు అవసరం లే నాకు. రాజకీయాలు చాలా మార్పు వచ్చింది ఇప్పుడు, చాలా మార్పు వచ్చింది రాజకీయాలు కూడా. ఇంత అధ్వానంగా మొదట్లో లేవు. ఈరోజు అవునా కాదని ఆలోచన చేయకోకుండా మాట్లాడుతూ ఉన్నారంటే ప్రతి వాడు ఎట్లెట్ల వాడు అసలుకే రాజకీయం అంటే ఎట్లుంటుంది ఏమి తెలియని వాళ్ళు కూడా ఈరోజు తెలిసినట్లుగా, ఇదే చూసినట్లుగా, వాళ్ళదేమో నష్టమైనట్లుగా మాట్లాడుతూ ఉన్నారంటే బాధ అనిపిస్తుంది. డిగ్నిఫైడే లేదు ఇప్పుడు రాజకీయాలు ఉంటే. మరి యాటికి పోయిందో మనకు తెలియదు.
దయచేసి నేను చెప్పేది ఒకటి, నాకు నేను మళ్ళీ ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ఆలోచన కాదు, నా బాధ్యత అయితామో పోతామో అది వదిలేస్తాం. నా బాధ్యత కాబట్టి చెప్తా ఉన్నాను ప్రజలందరూ కూడా. మీకు తెలిసిందా ఏమైనా నేను తప్పు పని చేసినా అంటే రాండి అడగండి, ప్రసక్తే లేదు. అంటే నా వెనకున్నోడు వ్యాపారం చేయరాదని రూల్ ఏం లేదు. మళ్ళీ అది కూడా మా పార్టీలో ఉన్నారు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు వ్యాపారాలు చేసుకోరాదు అనేది ఏం లే, ఎవరైనా చేసుకోవచ్చు. ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీకి సపోర్ట్ చేసుకుంటున్నారో వాళ్ళు కూడా చేసుకో, తప్పులే. నిజాలు ఉండాలా అంటారు, నిజం ఉండాలా అని నేను కోరుకున్నాను అంతే. నీవు ఎన్ని ఆరోపణలు చేసినా భగవంతుడు చూసుకుంటాననే ఉద్దేశంతో ఊరికేమన్నా ఎప్పుడేం మాట్లాడలే నేను. ఒక 6 నెలలు మీ గురించి ఎప్పుడు ఎన్ని అన్నా కూడా ఎవరన్నా కూడా మాట్లాడలే నేను. అదేమన్నా అంటే ఏం మాట్లాడినా మనం ఊరికే ఉన్నాం కాబట్టి వాడు ఇంకా రెచ్చిపోయే పరిస్థితి చేశారు. సరే చూద్దాం, పర్వాలే, ఏం పర్వాలే. అందుకే 6 నెలలు కూడా ఏం మాట్లాడలే, ఏ ఊరు గురించి కానీ ఏమన్నా మాట్లాడుకుంటే వాళ్ళతోనే. మళ్ళీ ఇప్పుడు 6 నెలలే ఈ గవర్నమెంట్ ఏ వచ్చా అదే అని ఇది అని వాళ్ళే మళ్ళీ మాట్లాడతారు. అందుకే 6 నెలలు కానీ 8 నెలల వరకు ఇప్పుడు ఏం నేను మాట్లాడు. నీవు ఆ హాస్పిటల్ విషయంలో ల్యాండ్స్ ఉన్నాయని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే ఆ ధర్నా చేస్తుంటే వాళ్ళకి పోయి అబద్ధాలు చెప్పినావో దాని నుంచి మొదలుపెట్టినా నేను. నువ్వు మాట్లాడితే నేను మాట్లాడేది, ఎవరైనా మాట్లాడితే కూడా నా సమాధానం ఉండదు, మా వాళ్ళు ఇస్తారు అంతే. అందుకే పార్థసారథి గారు మీకు ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి నిజాలు మాట్లాడండి. ఆదోని ప్రజలు మభ్యపెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నానులే అని ఆలోచన చేసింటే ఆ ఆలోచన పక్కకు పెట్టండి. మేము ఏదైతే ప్రశ్నిస్తున్నామో ప్రజలకు చెప్పండి, మాకు చెప్పే పనిలో ప్రజలకు చెప్పండి. నేనైనా ప్రజలకే చెప్తున్నావు, నీకు కాదు ఇది. నేనైనా ప్రజలకే, నువ్వు అన్నావు కాబట్టి నాకు విషయాలన్నీ ప్రజలు తెలియని చెప్పేసి నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. 24 గంటలు జపం చేయొద్దు. ఎన్నిసార్లు ప్రస్తావించినావంటే నా పేరు అన్నిసార్లు ప్రస్తావించినాను. అది మంచిది కాదు, నీ ఆరోగ్యానికి నా ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇవన్నీ విషయాలు చెప్పినాను, నీవు తెలుసుకొని దీంట్లో అన్ని సక్రమంగా మాట్లాడినాడు అనుకుంటే మళ్ళీ అబద్ధాలు చెప్పేదానికి ప్రయత్నం చేయొద్దు. అనుకుంటే నిజాలు ఉంటే చెప్పు, అబద్ధాలు ఉంటే మాత్రము మీడియా దగ్గరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టద్దు అనేది నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే నువ్వు చెప్పకపోతే నేను చెప్పను. నీవు ఇవన్నీ ఏదైతే నా పేరు ప్రస్తావన లేకుండా నువ్వు చెప్పినా సంతోషపడతా ఉంటే ఇస్తుంటలే నేను. ప్రజలు చెప్పినా లేకపోతే మంచి పని చేసినాడని. కానీ మళ్ళీ ఏమంటావు లాస్ట్లో, దీంట్లో వీళ్ళు ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారేమో అని మళ్ళా మా డైవర్ట్ చేసే ప్రయత్నం చేశాడు, అది తప్పు అంటాను. అందుకే దయచేసి ఇప్పటి నుంచి అయినా ఇంక 8 నెలలు దాటిపోయింది, మనం ఏం చేయలేం. దాన్ని దాటిన దాన్ని మళ్ళీ రివర్స్ పోలేం కదా. ఇప్పటి నుంచి అయినా ప్రజలు నిజాలు చెప్తే నమ్ముతారు, వింటారు. నువ్వు ఇట్టే అబద్ధాలు చెప్పుకుంటూ పోతే ఎవరు నమ్మే పరిస్థితి, ఇప్పటికే నమ్మరు, ఇంక నమ్మరు. ఇంక ముందు కూడా ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ అని చెప్పేసి నీకు బుద్ధి చెప్తారు చూడని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అందరికి నమస్కారం.